నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో జిల్లా ప్రధాన ఆసుపత్రి ఎదురుగా ఇందిరానగర్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ రోజు శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవంలో వందల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వేద మంత్రోత్సవాల మధ్య శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. కోరిన వారిని కొంగు బంగారమై వెనువెంటే ఉండే తండ్రి శ్రీ సీతారామచంద్ర భగవానుడని కొనియాడారు. ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఈ యొక్క ఆలయంలో కోరిన వారికి కొంగు బంగారమై భగవంతుడు వారి కోరికలను నెరవేరుస్తాడని, వచ్చేటువంటి భక్తులు వారి నమ్మకాలను తెలుపుతారని అన్నారు. తదనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇటు నుంచి పంపించకండి సార్, ఇటు నుంచి.
దేవస్థానంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అతి వైభవపేతంగా జరుగు జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాన్ని కూడా ఉన్నటువంటి భక్తులందరూ కూడా సహాయ సహకారం కూడా చేసి తోడ్పడుతున్నారు. ఈ సంవత్సరము చాలా పెద్ద ఎత్తున జరగాలని చెప్పేసి భక్తుల ద్వారా అనుకూలంగా కావాలని చెప్పేసి నేను కూడా అందరినీ కోరినాను. పాపం వాళ్ళు కూడా చాలా మంది కూడా ముందుకు వచ్చి, అయ్యగారు మీరు భయపడకుండా మేమందరం ఉన్నాము, రామచంద్ర స్వామికి కళ్యాణ మహోత్సవం అతి వైభవపేతంగా జరుపుదాము, ఏమి లేకుండా మనం అందరం అండగా నిలబడేసి రాముని యొక్క కళ్యాణం దిగ్విజయంగా చేద్దామని చెప్పేసి చాలా మంది సహకారం చేశారు. అదే కాకుండా నిగా శ్రీనివాస్ గారు కూడా మాకు ఇక్కడ దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి కూడా వారు నా ఎంబడి పడడం, నేను కూడా ఆ శ్రీనివాస్ గారిని రాత్రి పగలనకుండా నాకు ఫోన్ చేయడం, చాలా భక్తి పరుడు. అదే కాకుండా మనకు నిఘంటు ఒకటి ఏంటంటే అసలు ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో నా దగ్గరికి వచ్చినప్పుడు ఆయనకు ఒక కూతురు కలిగింది. తదనంతరం నాకు కొడుకు కావాలని చెప్పేసి ఆయన చాలా ప్రాధాయపడ్డాడు. శ్రీనన్న నువ్వేం భయపడకు, మన రామచంద్ర స్వామి మన ఆంజనేయ స్వామి ఉన్నాడు, నిర్భయంగా నీకు ఆంజనేయ స్వామి వస్తాడు అని చెప్పేసి కూడా నేను ఏకదాటిగా ఆయనకు భగవంతుడి యొక్క అనుగ్రహిస్తాడని చెప్పేసి ఆయనకు ఏకదాటిగా చెప్పినాను. ఆ మాటను విని స్వామికి ఒక పుత్రుడు జన్మించినాడు. ఇదే నిదర్శనము. ఇదే కాకుండా చాలా మంది విదేశాలకు కూడా చాలా మందికి మన ఆంజనేయ స్వామి యొక్క ఫోటోలు పెట్టుకొని కూడా దండం పెట్టేటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మనం చూస్తే అలాగే అనుకుంటాం, కానీ ఈ కలికాలానికి ఆంజనేయ స్వామి అన్ని విధాలా తోడ్పడేటువంటి వాడు ఆంజనేయ స్వామి. భక్తులు కూడా ఆంజనేయ స్వామి భక్తులు స్వామికి నలభై రోజులు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు వచ్చిందంటే ఏకాగ్రతతోటి స్వామి కనబడితే చాలు ఈ దేవాలయంకు రావాలి, తీర్థప్రసాదం స్వీకరించుకోవాలి, ఆరతి తీసుకోలే పోవాలని చెప్పేసి ఏకాగ్రతతోటి ఆ స్వాములు కూడా పాపం మనం చెప్పిన మాటను కాదనకుండా కూడా ఇంతవరకు దాకా వెయిట్ చేసినారు. పాపం స్వాములు కూడా కళ్యాణం అయిపోయేంత వరకు దాకా మేము పక్కకే ఉంటాము స్వామి, మీరేమి అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, మేము అన్నా ఉన్నామను అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చాలా నాకు సహాయ సహకారాలు కూడా అందజేశారు. మళ్ళీ ఈ రోజు కూడా పాపం శ్రీనివాస్ గారు, నిగా శ్రీనివాస్ గారు కూడా మనకి ఈ రోజు నేను భోజనం ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా వారు కూడా ఒక మాట చెప్పారు. భగవంతుడు తప్పకుండా చూస్తాడు అయ్యారు, మనం తప్పకుండా చేద్దాము, దిగ్విజయంగా జరుపుదామని చెప్పేసి కూడా ఒక మాట కూడా శ్రీనివాస్ గారు అన్నారు. నాకు అదొక్కటే ధైర్యం వచ్చింది, స్వామి ఎత్తుకుంటాడు, తప్పకుండా చేయగలుగుతాడు, మనసుంటేనే మార్గం ఉంటుంది అని చెప్పేసి కూడా భగవంతుని దగ్గర నాకు ఆలోచన వచ్చింది. ఇప్పుడే కాదు, నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా నేను గదే నాలుగు గంటలకు దేవాలయం తీయడం కూడా నాలుగు గంటలకే తీస్తాను.
వచ్చినటువంటి వాళ్ళకి అందరు కూడా ఎవరికి కూడా తీర్థప్రసాదాలు రాలేదు అనే మాట ఇంతవరకు దాకా ఎవరికి రాలేదు. అటువంటి మాట నేను తెప్పించుకోను. కాకపోతే వచ్చినటువంటి భక్తులందరూ కూడా సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా కొద్దిగా సహకారం కావాలని కూడా కోరుతున్నాను. మాకు ఒక రెండు రూములు కావాలని కూడా చాలా మందికి ప్రాధేయపడుతూ ప్రాధేయపడుతూ చెప్తున్నాను. తర్వాత మాకు ఒక రెండు మూడు బాత్రూములు రెండు రూములు కావాలి అని కూడా నేను చాలా మందికి చెప్తున్నాను. ముందుకు వచ్చి ఎవరైనా కూడా ఆ యొక్క సహకారం చేస్తే స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుందని చెప్పేసి కూడా ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు జీవితాంతం ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క వ్యాపార ఉద్యోగరీత్యా ఎటువంటిదైనా కూడా హాని తలపెట్టకుండా అన్ని విధాలా తోడ్పడాలని చెప్పేసి నేను ఆంజనేయ స్వామిని వేడుకుంటాను. కలియుగ వెంకటేశ్వర స్వామి ఎలాగుంటుందో మన రామచంద్ర స్వామి కూడా అలాగనే మనకు రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అతి వైభవపేతంగా జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్న అన్ని అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ జరిగింది. మనకు అందరూ ప్రోత్సహించినారు. దీనికి అందరు కూడా ఆంజనేయ స్వామి యొక్క శ్రీరామచంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క ఆశీస్సులు అందరికీ చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను వేడుచున్నాను. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకున్నటువంటి గ్రహచార రీత్యా కానీ, మనసు రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఇతరత్ర పిల్లల రీత్యా కానీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి ప్రసన్నాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా వేడుచున్నాను. శుభం. శ్రీభాష్యం మురళీధరాచార్యులు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రధాన అర్చకులు. శుభం. రోజులాగానే ఇవాళ మూడున్నరకే వచ్చేసినాము. రాత్రి కూడా మనకు నిద్రాహారాలు కూడా లేవు. స్వామి అలంకారం చేయడము, ఆరాధన కార్యక్రమాలు చేయడము, వచ్చినటువంటి వాళ్ళకు భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు వినియోగం చేయడము. ఆంజనేయ స్వామి భక్తులు కూడా నాలుగు గంటల పెందలగడనే నాలుగు గంటలకే వచ్చేసి లైన్లో నిలబడుతుంటారు. ఓపిక కూడా బాగానే ఉంటుంది. అయ్యగారు వచ్చి రావాలి, అయ్యగారు వచ్చిన తర్వాతే ఆర తీసుకున్నాకనే తీర్థం తీసుకున్నాకనే మేము వెళుతామనేది ఆలోచన చేస్తుంటారు. తదనంతరం మనకు ఇక్కడ కళ్యాణానికి కూడా దగ్గర దగ్గర వెయ్యి మంది పదిహేను వందల మంది దాకా ఇక్కడికి వచ్చేసినారు. మళ్ళీ నడిబొడ్డులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా ఉన్నది కనుక ఈ దేవాలయం అంటే కూడా ఒకళ్ళే కాకుండా ఆంధ్ర బ్యాంకు మేనేజర్లు కానీ, అడ్వకేట్లే కానీ, డాక్టర్లే కానీ, ఇంకా ఇతరత్ర ఎవరైనా కూడా ఈ దేవాలయానికి దండం పెట్టుకున్నటువంటి వాళ్లకు అన్ని విధాలా తోడ్పడేటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఈ రోజు మనకు తప్పకుండా అవుతున్నది అంటే స్వామి నేను చేసింది కాదు, భగవంతుడు మీ యొక్క కడుపులో దోరి చేస్తున్నాడు అంటే అయ్యగారు అట్లా కాదు, అర్చకో హరిసాక్షి, అర్చకుడు ఉంటే మాత్రం మంచిగా ఉంటే మాత్రం అది కూడా కొలిస్తే తప్పకుండా అవుతుందని చెప్పేసి వాళ్ళు నిర్విఘ్నంగా చెప్పినటువంటి మాటలు కూడా చాలా విన్నాను. కాకపోతే మీ అటువంటి భక్తుల ద్వారానే వింటున్నాను. అదే కాకుండా మనకున్నటువంటి సమస్యలకు కూడా ఎవరికైనా కూడా గ్రహచారం మంచిగా లేకుండా కూడా మన దగ్గరికి వచ్చి కూడా పూజలు చేసుకొని వాళ్లకు అనుకూలమైనటువంటి సంబంధాలు దొరికి పెళ్లి చేసుకున్నటువంటివి కూడా చాలా ఉంటాయి ఇక్కడ నుంచి కూడా.
అవి దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఐదు ఏళ్ల నుంచి చేస్తున్నాము. అనుకున్న ప్రకారంగా ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయానికి ఈ రోజు నేను అయింది అని చెప్పినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నిన్న ఆస్ట్రేలియా నుంచి కూడా ఒక వాళ్ళు అతను ఫోన్ ఫోన్ చేశారు నాకు. నేను ఎన్నడో వాళ్ళకు వాళ్ళకి కంకణం కట్టాను, వాళ్ళకు తప్పకుండా మాకు సంతానం కావాలి అని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజు ఫోన్ చేస్తే కూడా ఇప్పుడు మాట్లాడేటట్టున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అమ్మడాల పిల్లగాళ్ళు ఇద్దరు కవల పిల్లలు అయినారు. వాళ్ళకి ఇప్పటికి కూడా వాళ్ళు కొలుస్తూనే ఉంటారు. అయ్యగారు దేవుడు ఇక్కడ ఉన్నాడంటే ఉన్నాడు, తప్పకుండా ఉన్నాడు. అందరికీ దండం పెట్టినటువంటి వాళ్ళకు, మనసుతో పెట్టినటువంటి వాళ్ళకు, దండం పెట్టినటువంటి వాళ్ళకు తప్పకుండా భగవంతుడు క్షమిస్తాడు, చేయగలుగుతాడు, చేస్తాడు కూడా అనేది కూడా వాళ్ళు తప్పకుండా చెప్తున్నారు. భక్తుల ద్వారా నుంచే నేను ఇది చెప్తున్నాను, నా సొంతగా చెప్పేది కాదు ఇది. భగవంతుడు చేస్తున్నాడు, నేను నిమిత్త మాత్రమే భగవంతునికి సేవ చేస్తున్నాను. ఆ సేవ చేసేటువంటి సర్వే జనాః సుఖినో భవంతు. మీరందరూ మంచిగుంటేనే మేము మంచిగుంటాము. భక్తులతోటే భగవంతుడు గనక తప్పకుండా అనుగ్రహించి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యంగా ఉండాలని, పుత్ర పౌత్రాభివృద్ధి ఉండాలని చెప్పేసి వాళ్ళ వ్యాపార ఉద్యోగరీత్యా, వ్యవహారరీత్యా, మనసురీత్యా ఎటువంటిదైనా ఆటంకతలు పెట్టకుండా అన్ని విధాల ఆ రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుచున్నాను. జై శ్రీరామ్.
జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆ ఆ సీతారామ కళ్యాణం నిర్వహించడం ఆ, పెద్ద ఎత్తున నిర్వహించాము. దీనికి దాదాపు ఒక ఆరు ఏడు రోజుల నుంచి చాలా కష్టపడి ఆ, అక్కడ అందరూ వాళ్ళని వీళ్ళని కలిసి చాలా శ్రమపడి ఈరోజు దిగ్విజయంగా సీతారామ కళ్యాణానికి చాలా భక్తులు ఆరు వందల మంది, ఆ, దాదాపు పన్నెండు వందల మంది పైగా ఇక్కడికి చేరుకొని ఆ, అంటే సస్యశ్యామలంగా మంచి సీతారామ కళ్యాణంలో అందరూ పాల్గొని ఆ, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు ఆ భక్తులకు, ఆ ప్రసన్నాంజనేయ స్వామికి వచ్చిన ఆ, ఆ, ప్రజలకు అందరికీ, ఆ, అధికారులకు మరియు ఆ సహకరించిన ఆ, పెద్దలకు, ఆ, మరియు డాక్టర్లకు మరియు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.